So hi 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 friends, ఎలా ఉన్నారు మీరంతా? I hope అందరూ బాగానే ఉంటారు, బాగానే ఉండాలని కోరుకుంటున్నానండి. సో గైస్, ఈరోజు ఆరో తారీఖు ఒకటో నెల రెండు వేల ఇరవై నాలుగు. సో గైస్, సో నన్ను కొందరు తెలంగాణ మిత్రులు అడిగారండి. సో యాక్చువల్లీ తెలంగాణ రాష్ట్రం నుండి ఎంతమంది బయట ఉన్నారు, ఎంత డబ్బు పంపిస్తున్నారు తెలంగాణ రాష్ట్రానికి అని చెప్పి, అంటే విదేశీ మారక ద్రవ్యం విదేశీ మారక ద్రవ్యం తెలంగాణ రాష్ట్రానికి ఎంత వస్తుందని చెప్పి. అయితే ఒక పత్రిక ఒక పత్ పత్రికా వారి సర్వే ప్రకారం, ఒక పేపర్ వారి సర్వే ప్రకారం తెలంగాణ రాష్ట్రం నుండి తెలంగాణ రాష్ట్రం నుండి పదిహేను లక్షల మంది వలస కార్మిక కార్మికులు అంటే ఏదో లేబర్ పని చేసేవాళ్ళు, నెక్స్ట్ డ్రైవర్ పని చేసేవాళ్ళు, నెక్స్ట్ ఇలాంటి వాళ్ళు కాదని, తెలంగాణ నుండి బయటకు వెళ్ళిన కార్మికులు అంటే ఎవరైనా కావచ్చు, పెద్ద పెద్ద మేనేజర్లు పోస్టులు ఉన్న ఉన్న వాళ్ళు కావచ్చు, తెలంగాణ వాళ్ళు బయట దేశంలో సెటిల్ అయిన వాళ్ళు కావచ్చు, ఎవరైనా కావచ్చు. ఓకే, సో అంటే పదిహేను లక్షల మంది పైగా ఆ దేశ విదేశాలలో, గల్ఫ్ మాత్రమే కాదు దేశ విదేశాలలో తెలంగాణ నుండి ఆ ఉద్యోగాల నిమిత్తం పదిహేను లక్షల మంది బయట ఉన్నారంట. ఒక పత్రికా ముఖమైన పేపర్ సర్వే ప్రకారం పదిహేను లక్షల మంది ఉంటే తక్కువలో తక్కువ యావరేజ్ శాలరీ ఎంత తక్కువగా ఉన్నా కూడా యుఏఈ దుబాయ్ దిరమ్స్ ప్రకారం చెప్పుకుందాం. దుబాయ్ దిరమ్స్ ప్రకారం నెలకి ఎంత తక్కువ శాలరీ ఉన్నా ఒక ఏడు వందల దిరమ్స్ ఒక ఏడు వందల దిరమ్స్ అని ఇంటికి పంపిస్తారు తన ఖర్చులు పోను. అయితే ఈ విధంగా అంటే ఇంకా ఎక్కువ శాలరీ వాళ్ళు ఉంటారు, లక్షల్లో సంపాదించే వాళ్ళు కూడా ఉంటారు, నాలుగు లక్షలు మూడు లక్షల జీతాలు వాళ్ళు కూడా ఉన్నారు. ఓకే, అయితే అవన్నీ వదిలేయండి, మినిమం పద్నాలుగు వేలు ఒక సగటు వ్యక్తి శాలరీ పట్టుకుందాం. పదిహేను లక్షల మంది సగటున పద్నాలుగు వేలు మాత్రమే నెలసరి నెలసరిగా ఖర్చుల నిమిత్తం ఇంటికి పంపిస్తే, అంటే తెలంగాణ రాష్ట్రానికి పంపిస్తే, వారు వారి బ్యాంక్ అకౌంట్కి పంపిస్తే గనక తెలంగాణ రాష్ట్రానికి విదేశీ మారకద్రవ్యం ఒక నెలకి రెండు వేల వంద కోట్లు రెండు వేల వంద కోట్లు వస్తుందండి అండి ఒక నెలకి. ఇదే సంవత్సరానికి పట్టుకుంటే ఇరవై ఐదు వేల రెండు వందల కోట్లు, అక్షరాల ఇరవై ఐదు వేల రెండు వందల కోట్లు ఇంత విదేశీ మారకద్రవ్యం తెలంగాణకు వస్తుంది. అయితే తెలంగాణకు వచ్చిన తర్వాత ఈ మారకద్రవ్యం ఊరికనే ఉండరు కదా, కొందరు పెట్రోల్ కొనుక్కుంటారు, కొందరు పప్పులు కొనుక్కుంటారు, కొందరు ఉప్పులు కొనుక్కుంటారు, సైట్లు కొనుక్కుంటారు, గుళ్ళు బంగారం కొనుక్కుంటారు, ఇలాగ ఏదో రూపంలో ఖర్చు పెడతారు. డబ్బు ఏమి ఊరికనే ఉండదు కదండి, అటు ఇటు పరుగులు పెడుతుంది. సో అయితే ఈ విధంగా విదేశీ మారకద్రవ్యం చలామణి అవడం వలన స్టేట్ గవర్నమెంట్కి సెంట్రల్ గవర్నమెంట్కి at least ten percent G S T పట్టుకుంటే రెండు వేల ఐదు వందల ఇరవై కోట్లు ఈ జిఎస్టీ రూపంలో గవర్నమెంట్కి ఆదాయం వస్తుందంట. అదే లోకల్ గవర్నమెంట్కి, సెంట్రల్ వదిలేని పని, లోకల్ గవర్నమెంట్కి మాత్రం కేవలం ఒక వెయ్యి రెండు వందల అరవై కోట్లు ఆదాయం వస్తుంది. ఒక వెయ్యి రెండు వందల అరవై కోట్లు ఆదాయము స్టేట్ గవర్నమెంట్కి వస్తుందండి. సో ఇంత ఆదాయము విదేశీ కార్మికుల ద్వారా మన గవర్నమెంట్స్కి అందుతున్నాయి. సో అయితే చాలా మిత్రులు అడుగుతున్నారు ఏంటన్నా మరి ఐదు వందల కోట్లతో ఎన్ఆర్ఐ పాలసీ అని అడుగుతున్నారు. సో బ్రో, దానికి నా దగ్గర సమాధానం లేదు, అది ముఖ్య అధికారులు తీసుకోవాల్సిన నిర్ణయం, నాకైతే ఏం తెలియదు. అయితే ఇప్పుడు మనకి తెలంగాణలో కొత్త గవర్నమెంట్ ఫామ్ అయింది, Congress government. So Congress government ముఖ్య అధికారులు ఆల్రెడీ తెలంగాణ ఈ వీళ్ళు అధికారులు రాకముందే ఈ గల్ఫ్ కార్మికుల సమస్యలు కూడా వినున్నారు కాబట్టి వాళ్ళు ఏంటంటే ఇప్పుడు కొత్తగా గల్ఫ్లో ఉన్న వాళ్ళకు కూడా, గల్ఫ్లో ఉన్న గల్ఫ్ కార్మికులు చాలా మందికి రేషన్ కార్డులు లేవు. వీరి రేషన్ కార్డులు లేకపోవడం వలన గవర్నమెంట్ సంబంధించిన ముఖ్య పథకాలు వీళ్ళకి అందట్లేదు. అందువలన గల్ఫ్లో ఉన్న వాళ్ళకు కూడా రేషన్ కార్డులు ఇవ్వాలి, వాళ్ళ పేర్లు కూడా రేషన్ కార్డులు ఎంటర్ చేయాలని చెప్పి ఒక కొత్త ప్రతిపాదన తీసుకొచ్చారు. ఇది ఒక శుభ పరిమాణం, అదే ఒక శుభ సూచకం అనుకోండి. సో మేబీ త్వరలో ఇంకా మంచి గుడ్ న్యూస్లు వినొచ్చేమో ఈ కొత్త గవర్నమెంట్లో. సో ఇదండి తెలంగాణ మిత్రులు ఎవరైతే ఉన్నారో తెలంగాణ రాష్ట్రానికి నెలకి రెండు వేల ఒక వంద కోట్లు పంపిస్తే సంవత్సరానికి ఇరవై ఐదు వేల రెండు వందల కోట్లు పంపిస్తున్నారు. జిఎస్టీ రూపంలో స్టేట్ గవర్నమెంట్ ఆదాయం ఒక వెయ్యి రెండు వందల అరవై కోట్లు వస్తుంది. సో ఇదండి సంగతి. ఇది ఒక ఒక పత్రికా ముఖంగా వచ్చిన సర్వే ప్రకారం నేను చెప్పాను, ఇది నా సొంత కవిత్వం ఏమీ కాదు. సో సర్వే మాత్రమే చెప్తున్నాను. సో గైస్ ఇదండి సంగతి. మనం నెక్స్ట్ వీడియోలో మళ్ళీ కలుద్దాం. అంతవరకు బాయ్ బాయ్.